వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనీషాతో దేవయాని అంటుంది, ఈ పెళ్లి జరగనే జరగనివ్వను, ఆపేస్తాను అని చెప్పి ఇక దేవయాని మనీషా వస్తూ ఉంటారు. ఈ మాట విన్న వివేక్, ఇక నేను వెళ్ళి గబగబా వెళ్ళి జాను మెడలో తాళి కట్టాల్సిందే, లేదంటే ఇక నేను అమ్మని ఎదిరించి నేను జాను మెడలో ఇంకెప్పటికీ తాళి కట్టలేను అని చెప్పి గబగబా వివేక్ కూడా పరిగెడుతూ ఉంటాడు జాను దగ్గరికి. ఇటు పక్క మిత్ర వాళ్ళు ఎంత చెప్పినా కూడా లక్ష్మి మాట వినదు. లేదు, దేవయాని అత్తయ్య ఒప్పుకుంటేనే జాను వివేక్ల పెళ్ళి, అసలు ఈ పెళ్ళి జరగాల్సిన అవసరమే లేదు, నేను ఇప్పుడే ఆపేస్తాను అని చెప్పి లక్ష్మి కూడా పరుగు పెడుతుందన్నమాట. ఎక్కడ వివేక్ తాళి కట్టేస్తాడు అని చెప్పి లక్ష్మి వెనకాల లక్ష్మిని ఆపడానికి ఇటు అరవింద, మిత్ర, జయదేవ్ కూడా పరుగు పెడుతూ ఉంటారు. మరోపక్క వివేక్ వెంటనే సంజన దగ్గరికి వెళ్ళి సంజన దగ్గర ఉన్న తాళి తీసుకొని ఆ తాళి టివ్వు అని చెప్పి ఇక వివేక్ పరుగు పరుగున జాను దగ్గరికి వెళ్తాడు. జాను ఏమో అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది కళ్ళు మూసుకొని. ఇక వివేక్ జాను దగ్గరికి వెళ్ళి జాను అని చెప్పి అనగానే జాను కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది వివేక్ని. ఇక వివేక్ చేతిలో తాళి ఉంటుంది. మరి తాళి కట్టేస్తాడనుకుంటా మోస్ట్లీ. ఇక కట్టేశాక మిగతా అందరు ఫ్యామిలీ మెంబర్స్ రావచ్చు. కమింగ్ ఎపిసోడ్లో ఇదే జరుగుతుందో లేదో చూద్దాము.